జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమాన్ని అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం లక్ష్మీ పోలవరం పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ 18 సంవత్సరాలు వయసు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వస్తుందని ఓటు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. సంవత్సరంలో ఒకరోజు జనవరి 25 ఓటర్ల దినోత్సవంగా ప్రకటించారని ప్రభుత్వం ప్రకటించిందని, అనంతరం ఎక్కువ సార్లు ఓట్లు వేసిన వారిని శాలువాతో పూలమాలలతో సన్మానించారు. విద్యార్థులకు పెన్నులు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామస్వామి, పురుషోత్తంరావు, శిరీష, గోపాలకృష్ణ, సంతోష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏం చేసిందంటే ఒక రోజును జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకోవాలని జనవరి 25వ తారీఖు అయినటువంటి ఈ రోజును భారత ప్రభుత్వం జాతీయ ఓటర్ల దినోత్సవంగా ప్రకటించింది. దాని ఆధారంగా మనం ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటాం. ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తామంటే దీనిపై యువతను చైతన్యపరిచే నిమిత్తం మీకు ఇందాక ఏర్పాటు చేసాం కదమ్మా రంగోలీ పోటీలని, మరియు యువత చైతన్యమయ్యే మరి ఏ ఇతర కార్యక్రమాలన్నీ నిర్వహిస్తాం. అదేవిధంగా మన ఓటర్ల జాబితాలో ఓటర్లు కలిగి ఉండి, ఓటర్లు మనకి అనేక రకాలైన ఓటర్లు ఉంటారు. అప్పుడే ఓటు వచ్చిన ఓటర్ని యువ ఓటర్ని పిలుస్తాం మనం. అలాగే ఎక్కువ సార్లు ఓటేసిన ఓటర్ని సీనియర్ సిటిజన్ ఓటర్లు అంటాం. ఒక వ్యక్తికి ఓటు వచ్చిన తర్వాత చాలాసార్లు ఓటు వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ తాతయ్య గారు ఉన్నారంటే నాకు తెలిసింది 10 సార్లు పైనే ఓటు వేసి ఉంటారు. ఈ తాతయ్య గారు కూడా అంతే. అలా విధంగా మనం ఏం చేస్తామంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎక్కువ సార్లు ఓటు హక్కు వినియోగించుకున్న సీనియర్ సిటిజన్లు మీకు స్ఫూర్తినిస్తారని మీ సమక్షంలో వాళ్ళకి చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయమని ఆదేశించిన కారణంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం నిర్వహించాం. అదేవిధంగా మనం ఈ సీనియర్ సిటిజన్లే కాకుండా అప్పుడే ఓటు వచ్చిన యువ ఓటర్లను కూడా ఆహ్వానించి మనం సన్మాన కార్యక్రమం చేయాలి. అయితే మనకి ఈసారి యువ ఓటర్లు ఎవరు మన ఓటర్ లిస్టులో లేరు కాబట్టి ఇంకా వాళ్ళ జోలికి వెళ్ళలేదు మేము. అందువల్ల మనం ఈ సీనియర్ సిటిజన్ ఓటర్ని మనం సన్మానించామన్నమాట. ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఏమని చెప్తారు?